రాష్ట్రంలో అక్రమ పనిష్మెంట్లపై పరిశీలనకు ఉన్నతాధికారులు హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. కొన్ని జిల్లాల్లో మనం చూసుకుంటే అధికారుల కక్ష సాధింపులతో ఏకపక్షంగా ఉద్యోగులకు ఇచ్చిన ఛార్జ్ షీట్లు, పనిష్మెంట్లను పరిశీలిస్తామని, ఇవి పునరావృతం కాకుండా చూస్తామని ఉన్నతాధికారులు హామీ ఇస్తున్నట్లు తెలుస్తోంది. విజయవాడలోని ఎన్ఎంయుఏ నేతలతో ఆర్టీసీ ఈడీ సంగల్ రెడ్డి, పలువురు ఉన్నతాధికారులు చర్చలు జరిపారు. అన్ని గ్యారేజీల్లో ఉన్న ఖాళీలను ట్రేడ్ పరీక్షలు నిర్వహించి పదోన్నతుల ద్వారా భర్తీ చేస్తామని చెప్పారు. బస్సులు మనం చూసుకుంటే భారీ మార్పులు జోనల్ వర్క్షాప్లోనే చేస్తామని, అన్ని డిపోల్లో ఒకే రకమైన నిర్దేశిత నిర్వహణ విధానం అమలు చేస్తామని చెప్పారు. ముఖ్యంగా గ్యారేజీ సిబ్బంది కూడా ఒక ఏటా ఒకసారి వైద్య పరీక్షలు నిర్వహించేందుకు సంసిద్ధం వ్యక్తం చేశారు. ఈ పరిచర్చల్లో ఏఎన్ఎం అనే రాష్ట్ర ఎన్ఏఎంయుఏ, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పివి రమణారెడ్డి, శ్రీనివాసరావు, ఉపాధ్యక్షుడు శ్రీనివాసరాజు, మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారన్నమాట. ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులపై అక్రమ పనిష్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిశీలించి అవన్నీ తొలగిస్తామని చెప్పేసి వీరికి హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకి ఈ ఉద్యోగులకు సంబంధించి, పీటీడీ ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.